క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని పలు చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. యేసు ప్రభువును స్తుతిస్తూ విశ్వాసులు తన గానామృతంతో అలరించారు. దైవ సేవకులు ప్రభువైన యేసు గొప్పతనాన్ని భక్తులకు వివరించారు.
చాలా బలమైన మాట అది. ప్రజలందరికీ, లోకములో ఉండే ప్రజలందరికీ సంతోషం తీసుకొచ్చాడు.
క్రైస్తవ సోదర సోదరీమణులు ఒకరికొకరు పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు. సకుటుంబ సపరివారమేతంగా చర్చిలకు విచ్చేసిన క్రైస్తవ సోదర సోదరీమణులు ఎంతో ఆహ్లాదభరితంగా పండుగను జరుపుకుంటున్నారు.
ఈరోజు క్రీస్తు పుట్టిన సందర్భంగా క్రిస్మస్ను మేము మహాపర్వదినముగా మేము జరిపించుకొని ఉన్నాము. క్రిస్మస్ అనగా క్రీస్తు మన హృదయంలోనికి రావడం. ప్రతి ఒక్కరూ కూడా ఆ దేవదేవుడు మానవ రూపంలో ఈ భూమి మీదకు వచ్చి మనకు రక్షణ కలుగజేసినటువంటి విధానాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఆయనను రక్షకుడుగా స్వీకరించి ఆ రక్షణ భాగ్యాన్ని పొందడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని, అప్పుడే క్రిస్మస్ యొక్క పండుగకు సార్థకత వస్తుంది అని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను.
ఈరోజు నిజమైన క్రిస్మస్. నిజమైన క్రిస్మస్ అంటే ఏంటంటే, మన జీవితంలో దేవుని చిత్తానుసారంగా మనం జీవించటాన్నే నిజమైన క్రిస్మస్ అంటారు. మా పాస్టర్ అగస్టీన్ గారు కూడా అదే మాకు నేర్పించారు. ఈ క్రిస్మస్ వేడుక మనము జరుపుకోవటం కాదు, కానీ క్రిస్మస్ అనగా గివింగ్, మనకున్న దానిలో ఇతరులకు ఇవ్వటము, పేదలను జ్ఞాపకం చేసుకోవటము, వారికి సువార్త ప్రకటించటము, క్రీస్తుని మన హృదయంలో చేర్చుకోవటం ముఖ్యంగా. దీన్నే నిజమైన క్రిస్మస్ అంటారు. మా పాస్టర్ గారు కూడా అదే మాకు నేర్పించారు.
150 సంవత్సరాల చరిత్ర కలిగిన మన చర్చ్ ఈరోజు ఘనంగా మేము ఎంతో సంతోషకరంగా ఈ క్రిస్మస్ వేడుకల్ని మేము జరుపుకుంటున్నాము. సో మన ప్రకాశం జిల్లా వాస్తవ్యులకి, ఒంగోలు వాస్తవ్యులందరికీ కూడా మేము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.